డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి పేద ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోతారని పర్చూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నల్లగొర్ల శివశ్రీ లక్ష్మీ జ్యోతి యాదవ్ పేర్కొన్నారు. ప్రజానేత దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పర్చూరు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ నల్లగొర్ల శివశ్రీ లక్ష్మీ జ్యోతి ఆధ్వర్యంలో జరిగిన వర్ధంతి కార్యక్రమంలో భాగంగా ముందుగా పర్చూరు బొమ్మల సెంటర్లో ఉన్నటువంటి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఆమె పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం చీరాల రోడ్డులోని నాగులపాలెం వద్ద గల వైఎస్ విగ్రహానికి, పర్చూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోని వైఎస్ఆర్ చిత్రపటానికి నల్లగొర్ల శివశ్రీ లక్ష్మీజ్యోతి యాదవ్ దంపతులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రజలకు వారు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వర్ధంతి కార్యక్రమంలో మాజీ పిసిసి కార్యదర్శి పేరం ప్రభాకర్, మాజీ పర్చూరు టౌన్ అధ్యక్షులు షేక్ బాషా, మాజీ కారంచేడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భవనం పేర్రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు గొట్టిపాటి పవన్, పోతిన సంపత్, ఆనందరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు. Your voice, our news, max9 news.
అందరికీ నమస్కారం. ఈరోజు మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మన పర్చూరు నియోజకవర్గంలో వారికి నివాళులు అర్పించడానికి మన కాంగ్రెస్ కుటుంబం అంతా ఒక చోట చేరింది. అలాగే పేదలకు అన్నదానం చేయడం జరిగింది. అప్పుడే 15 సంవత్సరాలు గడిచిందా అనిపిస్తుంది మన దివంగత నేత మన మధ్యలో లేకుండా. అటువంటి మహానేత మన మధ్య లేకుండా 15 సంవత్సరాలు గడిచినా మన మనసుల్లో ఆయన చేసిన పనుల ద్వారా మనందరికీ ఎప్పుడూ మన మధ్యలోనే ఉంటారు. ఎంతోమంది నాయకులు వస్తారు, వెళ్తారు, కానీ రాజశేఖర్ రెడ్డి గారు లాంటి మహానేత మాత్రం ఒక్కసారే పుడతారు, ఒక్కసారే రాజ్యాన్ని వెళ్తారు అన్నట్టుగా మనందరికీ మార్గదర్శనం చూపించి నాయకుడు అంటే ఇలా ఉండాలి, ప్రజల్లో ఒకటిగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి మనందరికీ ఒక మార్గదర్శిగా నిలిచిన మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మరోసారి నివాళులు అర్పిస్తూ, ఈరోజు మన కార్యకర్తలు, మన నాయకులు అందరం కలిసి మన పార్టీని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, అలాగే కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, ప్రజల పార్టీ, మీ అందరికీ అండగా ఉంటామని, ఎటువంటి కష్టకాలంలోనైనా మీకు అందుబాటులో ఉండి మీ అవసరాలు తీరుస్తూ మీ ముందుంటామని చెప్పి మీకు మాట.
కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించాలని, మాతో కలిసి నడవాలని మిమ్మల్ని కోరుతున్నాము.